అది 1984 అక్టోబర్ 31వ తేదీ. ఇంటెలిజెన్స్ DIG HJ దొరగారికి UNI ప్రతినిధి నుంచి ఫోన్ కాల్. ప్రధాని ఇందిరను ఎవరో షూట్ చేశారన్నది దాని సారాంశం. అప్పటి సీఎం NTR గారు. ఆ రోజు కేబినెట్ సమావేశం ఉంది. కానీ ఇందిరపై దాడి జరిగిన విషయం తెలుసుకున్న NTR cabinet సమావేశాన్ని, తన మిగతా కార్యక్రమాలని రద్దు చేసుకుని ఇందిరాగాంధీని పరామర్శించడానికి హుటాహుటిన ఢిల్లీ వెళ్ళడానికి నిర్ణయించుకున్నారు. ఆ రోజుల్లో ఢిల్లీకి ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి రెండే ఫ్లైట్స్ ఉండేవి. దాంతో సీఎం ఆఫీస్ రాష్ట్ర పర్యటనకు వచ్చి రాజ్భవన్లో బస చేసిన ఇండియన్ నేవీ చీఫ్ గారిని సంప్రదించి ఆయనకు గల ప్రత్యేక విమానం ద్వారా NTR గారిని ఢిల్లీకి తీసుకువెళ్లే ఏర్పాటు చేశారు. ఢిల్లీ చేరేసరికి 4 గంటలైంది. రాజధాని అట్టుడికి పోతోంది. ఆ సమయంలో ఎయిమ్స్కు వెళ్లి ఇందిరను పరామర్శించే అవకాశం లేకపోయింది. దాంతో అతి కష్టం మీద ఏపీ భవన్కు చేరుకున్నారు NTR. నిజానికి 30 బుల్లెట్లు దూసుకెళ్లడం వల్ల స్పాట్లోనే మరణించారు ఇందిర. కానీ ప్రోటోకాల్ ప్రకారం అనౌన్స్ చేయడం కోసం సాయంత్రం వరకు ఆగి చివరకు ఇందిర పార్థివ దేహాన్ని ఆవిడ ఇంటికి చేర్చారు. తర్వాత 3 రోజులు తీన్మూర్తి భవన్లో ప్రజా సందర్శనార్థం ఇందిర పార్థివ దేహాన్ని ఉంచుతారు. కానీ అదే రోజు రాత్రి ఇందిర పార్థివ దేహాన్ని ఆవిడ నివాసంలోనే దర్శించి నివాళులర్పించారు NTR. తన ప్రభుత్వాన్ని కూలదోసినా, రాజకీయంగా ప్రత్యర్థి అయినా ఆ వివాదాల్ని మరచి వ్యక్తిగా ఇందిరను సమున్నతంగా గౌరవించారు ఆయన. ఆవిడ చితాభస్మాన్ని పవిత్ర నదుల్లో కలపడానికి మన రాష్ట్రానికి పంపినప్పుడు కూడా రాష్ట్రం తరపున అన్ని సంస్కారాలు సకల రాజమర్యాదలతో జరిపించారు NTR.